salaar తర్వాత ప్రభాస్ ఆస్తుల విలువ ఎంతో తెలుసా? salaar చిత్రం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపిస్తుంది. సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఊహించని రెస్పాన్స్ లభిస్తుంది. బాహుబలి, బాహుబలి 2 సినిమాల తర్వాత సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్న ప్రభాస్ కు ఈ సినిమా ఉపశమనాన్ని కల్పించింది. అయితే salaar మూవీ రెమ్యునరేషన్ తో కలిపి ప్రభాస్ నికరాస్తి ఎంతో తెలుసా? బాహుబలి సినిమాతో ఇండియా వైడ్ పాపులారిటీ వచ్చింది ప్రభాస్ కి. దాంతో ఓవర్సీస్ మార్కెట్ కూడా భారీగా పెరగడమే కాకుండా రికార్డ్ స్థాయిలో రెమ్యునరేషన్ పెరిగిపోయింది. బాహుబలి సినిమా తర్వాత పారితోషికం పెరగడంతో ఆయన నికర ఆస్తి విలువ కూడా భారీగా పెరిగింది. ఇంటర్నేషనల్ ఫోర్బ్స్ లిస్ట్ ప్రకారం ప్రభాస్ నికరాస్తి 450 కోట్ల వరకు ఉంటుందంట. ప్రపంచంలో అత్యధిక ధనవంతులైన యాక్టర్స్ లో టాప్ 100 లిస్ట్ లో ప్రభాస్ పేరు వచ్చింది. హైదరాబాద్ లో ప్రభాస్ ఇంటి విలువ 60 కోట్ల రూపాయల వరకు ఉంటుందంట. రీసెంట్ గా ఆ ఇంటిని రీమోడలింగ్ చేసేందుకు 2 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారంట. ఇక ముంబైలో ఫ్లాట్ ఉంది, దాని విలువ 10 కోట్లు. హైదరాబాద్, ఏపీలోనే కాకుండా విదేశాల్లో కూడా ఆస్తులు ఉన్నాయి. ఇటలీలోని ఆయన ఇంటికి కోట్ల రూపాయల విలువ ఉంది. ప్రతి నెల ఆ ఇంటికి 40 లక్షల రూపాయల అద్దె కూడా వస్తుంది. ఇక భీమవరం, ఇతర ప్రాంతాల్లో కూడా భారీగా ఆస్తులు ఉన్నాయి. ప్రభాస్ కు విలాసవంతమైన ఖరీదైన కార్లు కొనుగోలు చేయడం అంటే చాలా ఇష్టం అంట. ఆయన ఇటీవల ల్యాంబోర్గిని కారును కొన్నారు. అలాగే ఆయన వద్ద కోటి రూపాయల విలువైన రేంజ్ రోవర్ కారు, 60 లక్షల విలువైన ఆడి కారు, 2 కోట్ల విలువైన BMW, Mercedes Benz కూడా ఉన్నాయి. 8 కోట్ల విలువైన రోల్స్ రాయ్స్ ఫాంటమ్ కారు కూడా ఉంది. ఫోర్బ్స్ కంపెనీ లెక్కల ప్రకారం ప్రభాస్ ఆస్తి 500 కోట్ల పైనే ఉంటుందంట. salaar సినిమా తర్వాత ఆయన ఆస్తి ఇంకా పెరిగింది. ఇంకా రాబోయే ప్రాజెక్ట్ కే స్పిరిట్ చిత్రాలతో మరింత పెరుగుతుంది. మీకు tollywood లో ఇష్టమైన హీరో ఎవరో కామెంట్ చేయండి.